అండి, గుడ్ మార్నింగ్. ఉన్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఈరోజు కర్రీ ఏం చేయనా అని ఆలోచిస్తుంటే ఇంట్లో బీన్స్ ఉన్నాయండి, క్యారెట్ ఉంది, బంగాళదుంప ఉంది, పన్నీర్ ఉంది కొద్దిగా. నిన్న పాలు విరుగు చూపినాయండి, అందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని పన్నీర్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం పన్నీర్ తీసుకున్నాను. కొత్తగా డిఫరెంట్గా ఏదన్నా ట్రై చేద్దామని ఆలోచించాను. నాకు గొంతు అసలు బాగోలేదండి, రొంప మూలానే కొంచెం మాట తేడాగా ఉంటే ఏమనుకోవద్దు. ఫస్ట్ అయితే పన్నీరు ఒక 50 గ్రాములు ఉంటుంది, నేను ఎక్కువైతే తీసుకోలేదు. చిన్న చిన్న ముక్కలు కోసి దాన్ని నూనెలో ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై అంటే మరీ ముద్రగా కాకుండా లైట్గా ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. తర్వాత లవంగా చెక్క ముక్క వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఉల్లిపాయ వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. చక్కగా బాగా వేగుతూ ఉంటాయి. ఈలోపు కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాం. తర్వాత ఒక పక్కన క్యారెట్, బీన్స్, 2 బంగాళదుంపలు నేను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే బీన్స్ కొంచెం పీసులా ఉంటుంది, పిల్లలు అయితే ఇష్టపడరు. అందుకే అవి ఒక బాయిల్ చేసి పక్కన పెట్టాను. తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా వేసానండి. అందులోను టమాటా ఉల్లిపాయ కూడా రెండు చక్కగా మగ్గితే కర్రీ అయితే చాలా బాగుందండి టేస్టు. చక్కగా చపాతీ పరోటా పెట్టుకుని తింటే ఉంటుంది. నేనైతే రైస్ కోసం చేశాను. నైట్కి ఏమన్నా చపాతీ చేస్తే చూపిస్తాను మీకు. కానీ సూపర్గా ఉందండి రైస్కి కూడాని. ఎప్పుడు బీన్స్ పన్నీర్ కాంబినేషన్లో ఎప్పుడు ఎవరు చేయడం చూడలేదు. అవి ఉడకబెట్టినవి కూడా వేసండి చక్కగా. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా వేసి, కొద్దిగా కారము సరిపడగా బాగా మనం ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, మంచి వాటర్ పోసి ఉడకబెట్టాను. ఆ వాటర్ పోసి మనం బాగా దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని అప్పుడు పన్నీర్ ముక్కలు కూడా వేసుకుని, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి, అంటే అన్నీ ఉడికిపోయినాయే కాబట్టి చక్కగా ఇలా ఉడికిన తర్వాత దగ్గరగా మనం ఉప్పు కారాలు మసాలాలు అన్నీ సర్వ్ చేసుకుని చూసుకున్నాం అనుకోండి, అన్నీ పరపెట్టుకుంటే ఓ బౌల్లో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇదైతే మాత్రం చాలా బాగుంది. ఏంటంటే నేను ఎప్పుడూ చేయలేదండి, ఫస్ట్ టైం చేశాను. బీన్స్ క్యారెట్ ఫ్రై చేశాను కానీ ఇలా పన్నీర్ వేసి కర్రీలా మాత్రం ఎప్పుడూ చేయలేదు. చాలా బాగుంది. ఈ కర్రీ చేసుకుని చపాతీ పరోటా చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం దీన్ని. తర్వాత పిల్లలు అడిగారని హెల్తీగా పాత బెల్లం గోధుమ పిండితో నేను మంచి అట్ల రెసిపీ చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను.
కూర అయితే రెడీ అయిపోయిందండి. గొంతుకు రంపలు చేసి జ్వరాల కింద ఉన్నాయండి ఇప్పుడైతేనే. అందరికీ ఒంట్లో బాగాలేదు, వాతావరణం బాగాలేదు కాబట్టి. కూర అయితే సూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే ఇంకా ఇంకా యమ్మీగా ఉందండి. తర్వాత పాత బెల్లం నేను కరిగించి పెట్టుకున్నానండి. చల్లారింది. దీంట్లో కొంచెం 2 యాలకులు వేసాను. తర్వాత గోధుమ పిండి అండి. పాత బెల్లం గోధుమ పిండి పిల్లలకి ఎంతో బలమైన ఆహారం అండి. చక్కగా తినడానికి టేస్ట్గా ఉంటుంది, తీతీగా, ఆరోగ్యానికి కూడా బలం. ఎందుకంటే పాత బెల్లం అనేది బాలింతలకు కూడా పెడతారండి. అలాగే పిల్లలకు కూడా పెట్టచ్చు. గోధుమ పిండి కూడా హెల్తీయే కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా ఏదైనా పిల్లలు స్నాక్స్ కావాలని అడిగితే ఇలా చేసి పెట్టండి. స్వీట్ తినే పిల్లలైతే చాలా బాగా ఇష్టపడి తింటారండి. నేనైతే నాకు కూడా చాలా ఇష్టం ఇవి. మా హస్బెండ్, మా బాబు అందరికీ ఇష్టమే అండి. తీపి అంటే ఇష్టం కాబట్టి మాకు ఈ హెల్తీ స్నాక్స్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సర్లే మనోళ్ళు కూడా పిల్లలకి పెడతారు కదా, పెడతారేమో చూసి చేసుకుంటారని చేశాను. చాలా బాగా వచ్చినాయండి. స్పాంజ్లా వచ్చినాయి దోశలు. ఎందుకంటే అది మనం పొంగడాల్లా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అంత బాగుంటుందండి. చాలా బాగా వచ్చింది. కానీ అన్నీ వేసిన తర్వాత తినేటప్పుడు తీద్దామంటే వేసింది వేసినట్టే తినేశారండి. మీకు చూపించడానికే లేదు ఇక్కడ. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ స్పాంజి దోశలు మాత్రం వేయడం అస్సలు మర్చిపోవద్దు. పిల్లలకు ఒక్కొక్క నెయ్యి వేసి కాల్చండి. నెయ్యి వేసి కాల్చి వాళ్ళకి స్నాక్స్ కింద బాక్స్లో పెట్టండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మా చంటడికి కూడా చాలా ఇష్టం అండి. నాకు కూడా ఎంతో ఇష్టం. చంటి పిల్లలా తినేస్తూ ఉంటాను. తీపి అంటే అంత ఇష్టమండి. కానీ పిల్లలకి బెల్లం, పాత బెల్లం, గోధుమ పిండే కాబట్టి హెల్దీ. రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఇందులో ఏమీ లేదు. కాబట్టి మీరు చేసి పెట్టడం కంపల్సరీగా మర్చిపోకండి. ఇలా హెల్తీగా ఇంట్లో పెట్టుకుంటే అదే బందోస్ కింద వేసుకోవచ్చు. పిల్లలకి రకరకాల పేర్లు చెప్పి పెట్టినా చక్కగా తింటారండి. బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు మాత్రం లైక్, షేరు చేయడం అస్సలు మర్చిపోవద్దు.